Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం పొనగంటాకుతో కందిపప్పు వేసుకొని అయితే చేసుకుందాం. ఇది కూడా సైడ్ డిష్లో అయితే చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇందులో కారం అయితే అంతగా ఉండదండి, అందుకని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పప్పు కూడా ఉంటుంది కాబట్టి. ముందుగా మనం కందిపప్పునైతే నానపెట్టుకోవాలి. ఉప్పు పసుపు వేసి బాగా ఉడకనివ్వాలి. ఓ 50% ఉడికిపోతే సరిపోతుందండి. ఈ లోపల మనము పొనగంటి కూరనైతే బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఆ కొంచెం వాటరే సరిపోతుందండి. ఇప్పుడైతే నీట్గా కడుక్కున్న మనం పొనగంటి కూరని యాడ్ చేయాలి. ఇవైతే 4 కట్టలండి. ఈ 4 కట్టలకి 100 గ్రామ్స్ కందిపప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. అంతే అండి, మనము ఈ స్టేజ్కి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇందులో నుంచి ఒక కాడ తీసుకొని అయితే వత్తి చూస్తే కాడ మనకి కుక్ అయిపోయి ఉంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇప్పుడు దీనికి మనం పోపునైతే పెట్టుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 4 ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకుందాం. ఈ ఎండుమిర్చి కారమేనండి, మిగతా కారం అయితే మనం యాడ్ చేయము. ఒక పెద్ద ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మనం ఎగ్గుకి అయితే ఎంత వేస్తామో అంతే వేయాలి. ఇది వేయడం వల్ల మనకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే మనం ఆ పొనగంటి కూరని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ ఇది వేడైతే సరిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.